ఉండరా.
వెహికల్ ఎటు సైడ్ సైడేనా?
ఓం నమో వెంకటేశాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామి మా కులదైవం. ప్రతి సంవత్సరంలో సంవత్సరంలో సుమారు నాలుగు నుంచి ఐదు సార్లు కూడా స్వామివారి దర్శనం చేసుకుంటాం. బ్రహ్మోత్సవంలో కానివ్వండి, వైకుంఠ ఏకాదశి రోజు కానివ్వండి, నా యొక్క జన్మదిన సందర్భంగా తప్పక నేను స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకున్న రోజు నాకు ఆనవాయితీ. అందులో భాగంగా ఈరోజు నా యాభై ఏడవ జన్మదినం. దానికి అనుగుణంగా ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఏకాదశి రోజు అద్భుతమైన దర్శనం కూడా జరిగింది. స్వామివారు స్వామివారు అనుమతిస్తేనే కొండకెక్కుతాం, స్వామివారు అనుమతిస్తే అదృష్టం కలిగి మనకు దర్శనమిస్తాడు కాబట్టి చాలా సంతోషంగా ఈరోజు స్వామివారిని దర్శించడం. కాబట్టి నేను ఒకటే కోరుకుంటా, ఆ స్వామివారు నేను నమ్ముకున్న వారికి ఎవరు కూడా ఎప్పుడు కూడా ఎలాంటి అన్యాయం జరగలేదు కాబట్టి అందరం కూడా భక్తి మార్గంలో నడవాలని చెప్పి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క కృపకు పాత్ర కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కూర్చుకుంటూ మరొక్కసారి ఆ స్వామివారి యొక్క దర్శనం ఇంత అద్భుతంగా కల్పించినందుకు టీటీడీ నిర్వాహకులకు కానీ వారి యొక్క అధికారులకు కానీ అద్భుతంగా వాళ్ళు దర్శనం చేయించేందుకు వారి కృతజ్ఞత తెలుసుకుంటున్నాం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క రాబోయే కాలంలో కరీంనగర్లో కూడా ఒక టెంపుల్ కూడా మనము భూమి పూజ చేసుకున్నాం. ఆ స్వామివారి అనుగ్రహంతో తొందరలోనే ఆ యొక్క గుడి కార్యక్రమం కూడా కంప్లీట్ కావాలి. గౌరవ కేసీఆర్ గారు పది ఎకరాల భూమి కూడా కేటాయించడం జరిగింది. కరీంనగర్లో భూమి పూజ కార్యక్రమం కూడా జరిగింది. త్వరలోనే ఆ యొక్క టెంపుల్ నిర్మాణం జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.